శ్రావణ మాసం అనగానే శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తికి చాలా ఇష్టం. శ్రావణ పౌర్ణమి లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రధానంగా ఇష్టం. ఈ శ్రావణ మాసం శుక్రవారాలన్నీ ఇష్టం, పౌర్ణమి విశేషంగా ఇష్టం. ఏ నెలలో చంద్రుడితో పాటు కూడినటువంటి శ్రవణ నక్షత్రం ఉంటుందో దాన్ని పౌర్ణమి రోజు శ్రావణ మాసం అంటారు. చంద్రుడు ఎవరు? లక్ష్మీ అమ్మవారికి సోదరుడు. అంటే పుట్టింటి యొక్క స్పర్శ, అటు అత్తగారింటి యొక్క స్పర్శ రెండూ లక్ష్మీ అమ్మవారికి లభిస్తాయి. అందుకని ఇటు పుట్టింటితోటి అటు అత్తగారింటితోటి అనుబంధాన్ని ఉంచుకునేటటువంటి మాసం ఈ శ్రావణ మాసం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో శ్రావణ శనివారాలు స్వామికి ఇష్టం, శ్రావణ సోమవారాలు పరమేశ్వరుడికి చాలా ఇష్టం, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అమ్మవార్లకి శ్రావణ పౌర్ణమి ఇష్టం, శ్రావణ శుక్రవారాలు లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటివి. ఇలా అందరు దేవతలతోటి ఒక అనుబంధం ఉండేటటువంటి మాసము. వర్ష ఋతువు ఆరంభమవుతుంది. వర్ష ఋతువు వచ్చినప్పుడు అమ్మవారి పేరేమిటి? లక్ష్మీ అమ్మవారిని ప్రకృతిం వికృతిం విద్యాం అని ప్రకృతి అంటాం. అన్నిటికంటే ప్రకృతి అందంగా ఉండే మాసం ఏదమ్మా? ఇప్పుడే. ఎక్కడ చూసినా మొలకలు, ఎక్కడ చూసినా జీవం, ఎటు చూసినా చెట్లు, అంతా కూడా చాలా అందంగా నిండిపోయి ఉంటుంది. కాబట్టి అలాంటి అద్భుతమైనటువంటి శ్రావణ మాసం.